తెలంగాణ తెచ్చింది ఎవరు తెలంగాణ ఇచ్చింది ఎవరు తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ ఉద్యోగులు, రాష్ట్ర ప్రజలు, కెసిఆర్, సోనియా గాంధీ. గ్రోక్ ఏఐ ఆన్సర్ ఏం చెప్తుందో చూద్దాం. తెలంగాణ ఉద్యమాన్ని ఎవరెవరు అడ్డుకున్నారు? చివరిగా తెచ్చింది ఎవరు, ఇచ్చింది ఎవరు? తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు ఏమైనా బాగుపడ్డాయా? గ్రోక్ ఏఐని అడుగుదాం, ఆన్సర్స్ ఏం ఆన్సర్స్ ఇస్తుందో చూద్దాం. ఒకేసారి ప్రశ్నలన్నీ కలిపి అడుగుతున్నాం. తెలంగాణ తెచ్చింది ఎవరు, తెలంగాణ ఇచ్చింది ఎవరు? కెసిఆర్, సోనియా గాంధీ. గ్రోక్ ఏఐ ఆన్సర్ ఏం చెప్తుందో చూద్దాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు అనేక వ్యక్తులు, సమూహాలు మరియు ఉద్యమాలు కారణమయ్యాయి. తెలంగాణ తెచ్చింది ఎవరు, తెలంగాణ ఇచ్చింది ఎవరు అనే దానికి మొదటిగా కెసిఆర్ అని చెప్తుంది గ్రోక్ ఏఐ. కెసిఆర్ అని చెప్తుంది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ రాష్ట్ర సమితి నాయకుడిగా దీర్ఘకాలం పోరాటం చేశారు. రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ను స్థాపించి ఉద్యమాన్ని రాజకీయంగా నడిపించి అమర నిరాహార దీక్షలు చేసి రాజకీయ ఒత్తిళ్లతో ఉద్యమాన్ని తీవ్రతరం చేశారు. తెలంగాణ తెచ్చింది ఎవరు, ఇచ్చింది ఎవరు అనే దానికి ముందుగా కెసిఆర్ పేరు చెప్తుంది గ్రోక్ ఏఐ. ఆ తర్వాత చెప్తుంది సోనియా గాంధీ. యూపీఏ అధ్యక్షురాలుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కాంగ్రెస్ పార్టీ తరపున కీలక నిర్ణయం తీసుకోవడంలో ప్రముఖ పాత్ర పోషించారు. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లు ఆమోదం పొందడానికి సోనియా గాంధీ నాయకత్వమే ముఖ్యమైందని చెప్పి గ్రోక్ ఏఐ చెప్తుంది. తెలంగాణ తెచ్చిందెవరు, ఇచ్చిందెవరు అనే దానికి గ్రోక్ ఏఐ మూడవ పాయింట్ చెప్తుంది. తెలంగాణ విద్యార్థులు, ఉస్మానియా యూనివర్సిటీకి చెందిన కాకతీయ యూనివర్సిటీ వంటి విద్యార్థుల వల్లనే తెలంగాణ వచ్చింది అని మూడవ కారణం కూడా చెప్తుంది. ఆ తర్వాత ఇంకా లిస్ట్లో ఏం చెప్తుందంటే తెలంగాణ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు ఇతర సంఘాల జాయింట్ జాక్ ద్వారా సమ్మెలు, నిరసనలతో ఉద్యమాన్ని బలపరిచారు. తెలంగాణ తెచ్చిందెవరు, ఇచ్చిందెవరు? రాష్ట్ర ప్రజలు. తెలంగాణ ప్రాంతంలో సామాన్య ప్రజలు, రైతులు, కార్మికులు, మహిళలు, వివిధ సామాజిక వర్గాలు ఉద్యమంలో పాల్గొని సాగరహారం, మిలియన్ మార్చ్, రైల్ రోకో వంటి అనేక మంది తమ గొంతును వినిపించారని చెప్తుంది. ముఖ్యంగా తెలంగాణ తెచ్చిందెవరు, తెలంగాణ ఇచ్చిందెవరు అనే దానికి కెసిఆర్, సోనియా గాంధీ, తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ ఉద్యోగులు, రాష్ట్ర ప్రజలు. ఫైనల్గా ఏం చెప్తుందంటే తెలంగాణ రాష్ట్రం అనేది కెసిఆర్ నాయకత్వంలో రాజకీయ ఉద్యమం, సోనియా గాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ నిర్ణయం, విద్యార్థులు, ఉద్యోగులు, రాష్ట్ర ప్రజలు సామూహిక పోరాటం యొక్క ఫలితమే తెలంగాణ అని చెప్తుంది గ్రోక్ ఏ. గ్రోక్ ఏఐని మనం ఇంకొక ప్రశ్న అడుగుతున్నాం. తెలంగాణ ఉద్యమాన్ని ఎవరెవరు అడ్డుకున్నారు? తెలంగాణ ఉద్యమాన్ని ఎవరెవరు అడ్డుకున్నారని మనం గ్రోక్ని ప్రశ్నిస్తున్నాం. తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఏర్పాటు కోసం దశాబ్దాల పాటు సాగిన సుదీర్ఘ పోరాటం. ఈ ఉద్యమాన్ని ఎవరెవరు అడ్డుకున్నారంటే మొదటిగా చెప్తుంది సీమాంధ్ర రాజకీయ నాయకులంట. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు వల్ల ఆంధ్రప్రదేశ్ విభజన జరుగుతుందని, దీనివల్ల ఆర్థిక రాజకీయ నష్టం జరుగుతుందని సీమాంధ్ర ప్రాంతానికి చెందిన చాలామంది రాజకీయ నాయకులు ఉద్యమాన్ని వ్యతిరేకించారని చెప్తుంది గ్రోక్ ఏఐ. తెలంగాణ ఉద్యమాన్ని ఎవరెవరు అడ్డుకున్నారు దానికి సీమాంధ్ర నాయకులు, ఉదాహరణకి కిరణ్ కుమార్ రెడ్డి పేరు చెప్తుంది. అలాగే తెలుగుదేశం పార్టీ టీడీపీ నాయకుల్లో లగడపాటి రాజగోపాల్ వంటి వారు తెలంగాణ ఏర్పాటుకు వ్యతిరేకంగా లాబీయింగ్ చేశారని చెప్తుంది.
రెండవది, తెలంగాణ ఉద్యమాన్ని ఎవరెవరు అడ్డుకున్నారన్న దానికి రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ. కేంద్రంలో మరియు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో సీమాంధ్ర నాయకులు తెలంగాణ ఏర్పాటును ఆలస్యం చేయడానికి లేదా అడ్డుకోవడానికి ప్రయత్నించారని చెప్తుంది. తెలంగాణ ఉద్యమాన్ని ఎవరెవరు అడ్డుకున్నారన్న ప్రశ్నకి గ్రోక్ ఏఐ ఏం చెప్తుందంటే రాజకీయ పార్టీలు Congress party, Telugu Desam party, Y S R Congress party. ఫైనల్గా మనం ఒక ప్రశ్న అడుగుతున్నాం, చివరిగా చెప్పు, తెచ్చింది ఎవరు, ఇచ్చింది ఎవరు తెలంగాణ? గ్రోక్ ఏఐ అని అడుగుతున్నాం, ఆన్సర్ ఏం చెప్తుందో చూద్దాం. స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తుంది, తెచ్చింది కేసీఆర్ అంట. నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ విద్యార్థులు, ఉద్యోగులు మరియు రాష్ట్ర ప్రజలు కలిసి దీర్ఘకాలిక ఉద్యమం ద్వారా తెలంగాణను సాధించారు. కేసీఆర్ రాజకీయంగా ఉద్యమాన్ని నడిపించి కేంద్రంపై ఒత్తిడి తెచ్చారు. తెలంగాణ తెచ్చింది ఎవరు, ఇచ్చింది ఎవరని మనం స్ట్రైట్గా అడిగిన ప్రశ్నకు తెచ్చింది కేసీఆర్ అని చెప్తుంది, ఇచ్చింది సోనియా గాంధీ అని చెప్తుంది. సోనియా గాంధీ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లును రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్లో ఆమోదించడం ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని అధికారికంగా ఇచ్చింది. ఫైనల్గా ఏం చెప్తుందంటే తెలంగాణని కేసీఆర్, సోనియా గాంధీ యూపీఏ ప్రభుత్వం ఇచ్చారు అని చెప్తుంది. ఇది సమిష్టి కృషి ఫలితం అని చెప్తుంది. గ్రోక్ ఏఐని మనం ఇంకొక ప్రశ్న అడుగుతున్నాం, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు ఏమైనా బాగుపడ్డాయా? తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు ఏమైనా బాగుపడ్డాయా? ఏం ఆన్సర్ ఇస్తుందో చూద్దాం. తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో ఏర్పడిన తర్వాత ప్రజల జీవితాల్లో కొన్ని మార్పులు చెప్తుంది. మొదటిది సంక్షేమ పథకాలు. తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు, రైతు బీమా, కళ్యాణలక్ష్మి, ఆసరా పెన్షన్ల వంటి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. ఈ పథకాలు రైతులు, పేదలు, వెనుకబడిన వర్గాలకు ఆర్థిక సహాయం అందించాయి. రైతు బంధు ద్వారా రైతులకు ఎకరాకు ఆర్థిక సాయం అందుతుంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ లాంటి ఆరోగ్య పథకాలు పేదలకు ఉచిత వైద్య సేవలు అందిస్తున్నాయని చెప్తుంది. తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు ఏమైనా బాగుపడ్డాయన్న దానికి మొదటిది సంక్షేమ పథకాలు చెప్తుంది. రెండవ పాయింట్ మౌలిక సదుపాయాలు, త్రాగునీరు, విద్యుత్ సరఫరా, రోడ్ల నిర్మాణంలో పురోగతి కనిపించింది. మిషన్ భగీరథ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాలకు త్రాగునీరు అందుతుంది. ఇరవై నాలుగు గంటల నిరంతర విద్యుత్ సరఫరా కూడా ముఖ్యమైన ఘనతగా చెప్పవచ్చు. ఇంకేం చెప్తుందంటే హైదరాబాద్లో IT, pharma రంగాలు వృద్ధి చెందడంతో ఉపాధి అవకాశాలు పెరిగాయి. ఆర్థిక పరిస్థితి, తెలంగాణ తలసరి ఆదాయంలో దేశంలో ముందంజలో ఉంది. తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు ఏమైనా బాగుపడ్డాయా అని మనం గ్రోక్ ఏఐని అడిగిన ప్రశ్నకు చెప్తుంది. అయితే రాష్ట్రంలో అప్పుల భారాన్ని కూడా ఎదుర్కొంటుంది. రెండు వేల ఇరవై నాటికి తెలంగాణ అప్పులు రెండు పాయింట్ ముప్పై ఏడు లక్షల కోట్లకు చేరిందని ఒక నివేదిక తెలిపిందంట. ఇది దీర్ఘకాలంలో సంక్షేమ పథకాల స్థిరత్వంపై ప్రశ్నలు లేవనెత్తుతుంది. తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు ఏమైనా బాగుపడ్డాయని గ్రోక్ ఏఐని అడిగిన ప్రశ్నకు చెప్తుంది. వ్యవసాయం గురించి చెప్తుంది. సాగునీటి ప్రాజెక్టులు, కాళేశ్వరం వంటి వ్యవసాయ ఉత్పాదకతను పెంచాయి. చెరువులు, జలాశయాల నిర్మాణం ద్వారా సాగునీటి సౌకర్యం మెరుగైంది. అయితే కొందరు రైతులు ఇప్పటికీ ఆర్థిక ఇబ్బందులు, పంటలకు తగిన ధర లేకపోవడం వంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని కొన్ని వర్గాలు అభిప్రాయపడుతున్నాయంట. ఇంకా ఏం చెప్తుందంటే తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు ఏమైనా బాగుపడ్డాయని గ్రోక్ ఏఐని మనం అడిగిన ప్రశ్నకి సవాలు చెప్తుంది. ఉపాధి అవకాశాలు పెరిగినప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా నిరుద్యోగం ఇప్పటికే సమస్యగా ఉందని చెప్తుంది.
రాజకీయ అస్థిరత, అప్పుల భారం, కొన్ని సంక్షేమ పథకాల అమలులో ఆలస్యం వంటివి ప్రజలలో అసంతృప్తిని కలిగించాయని గ్రోక్ ఏఐ చెప్తుంది. ఫైనల్గా ఏం చెప్తుందంటే తెలంగాణ ఏర్పాటు తర్వాత సంక్షేమం, మౌలిక సదుపాయాలు, ఆర్థిక వృద్ధిలో సానుకూల మార్పులు కనిపించినప్పటికీ అప్పులు, నిరుద్యోగం, రైతుల సమస్యలు వంటివి సవాళ్ళవి కొనసాగుతున్నాయని చెప్తుంది. ప్రజల జీవితాలు కొంత మెరుగైనప్పటికీ ఈ మార్పులు అందరికీ సమానంగా అందలేదని, ప్రాంతం, సామాజిక వర్గం ఆధారంగా వ్యత్యాసాలు ఉన్నాయని చెప్పవచ్చని చెప్పి గ్రోక్ ఏఐ చెప్తుంది.
Robo, robo.